నమస్కారం, welcome to JANAM KOSAM JOURNALISM NEWS.
శాయంపేటలో విలేకరిపై తప్పుడు ప్రచారం చేసిన కాంగ్రెస్ లీడర్ ఐరబోయిన రాజు. ఇద్దరు పేడ్ జర్నలిస్టుల చేత తప్పుడు వార్తలు మీడియా ముందు తప్పు ఒప్పుకున్న అన్యబోయిన కిషాన్. శాయంపేట మండలం పత్తిపాక గ్రామంలో 20 రోజుల క్రితం అక్రమంగా మొరం తరలిస్తున్నారు అన్న కథనంతో తెలంగాణ చరిత్ర పేపర్లో వార్తరాగా అధికారులు స్పందించి మొరం దందాను ఆపించి దానిపై చర్యలు తీసుకున్నారు. దాంతో విలేకరులపై కక్ష పెంచుకున్న పత్తిపాక గ్రామానికి చెందిన కాంగ్రెస్ లీడర్ ఐరబోయిన రాజు కొంతమంది అమాయకులను అన్యబోయిన కిషాన్, యాదగిరి, చింతల సాంబయ్య అనే వ్యక్తులకు మభ్య మాటలు చెప్పి జర్నలిస్టుల పైన తప్పుడు సమాచారం ఇవ్వాలని మమ్మల్ని భయభ్రాంతులకు గురిచేసి ఇద్దరు పెయిడ్ జర్నలిస్టుల ముందట చెప్పించాడని అన్నబోయిన కిషన్ మీడియా సమావేశంలో ఒప్పుకున్నాడు. జర్నలిస్టులు మా దగ్గర ఎలాంటి డబ్బులు డిమాండ్ చేయలేదు, మరో విషయంలో మమ్మల్ని ఏమీ ఇబ్బంది పెట్టలేదు, ఇవన్నీ ఐరబోయిన రాజు మా చేత చేయించాడని గ్రామ పెద్దలు ఎంపీటీసీలు గంజి ఐలయ్య, కుల పెద్ద మనుషులు బగ్గి గీరబోయిన రాజయ్య, రాజిరెడ్డి, జంగారెడ్డి ముందు జర్నలిస్టుల రాజును క్షమాపణ చెప్పడం జరిగింది. ఇద్దరు పెయిడ్ జర్నలిస్టుల చేత తప్పుడు కథనాలు రాయిస్తున్న కాంగ్రెస్ లీడర్ ఐరబోయిన రాజు వల్ల పత్తిపాక గ్రామంలో కాంగ్రెస్ పార్టీ దెబ్బతింటుందని దయచేసి ఎమ్మెల్యే దృష్టి సాధించి వీరిపై కఠిన చర్యలు తీసుకోవాలని కాంగ్రెస్ పార్టీ.
నా ఇంటికాడనే ఉన్నా నేను. ఐరవేణ రాజు వచ్చిండు, మాట్లాడి నువ్వు ఇక్కడికి రా తమ్ముడా అని అంటే నేను వచ్చి మాట్లాడినా. ఐరవేణ రాజు మాత్రమే నన్ను పిలిచిండు, పిలిచిపోయి మాట్లాడినా నేను. ఇదే ఇది దాదాపు 7-8 మంది ఉన్నారు, 10 మంది దాకా ఉన్నారు.
దాంట్లో 20.
దాంట్లో గిరబోయిన రాజు అనేట ఆయన ఒక్క రూపాయి కూడా నన్ను అడగలేదు. నన్నంటే ఏమున్నది గ్రామ పంచాయతీ కానీ అనే నాకు తెలిసిన విషయం అయితే లేదు అక్కడ.
ఏ లైట్ మొఖాన చూడాలరా మేము.
నేను నిన్న ఇచ్చినటువంటి స్టేట్మెంట్లో రాజు అనే అబ్బాయికి ఎటువంటి మాత్రం ఏ రోజు మమ్మల్ని రూపాయి అడగలేదు, మాకు సహకరించిండు, గ్రామం ఉన్నటువంటి సంబంధిత ఏ ఇబ్బంది పెట్టలేదు. ఇది ఒకటి గ్యారంటీ. నేనే లేదు తీసుకుపోయి మాట్లాడినాను. వాళ్ళ ఉన్నది మన వీడియో మారుతులు కానీ లేక.